ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి బ్రదర్, ఏమనుకోమాకండి. వచ్చిన ఎన్నికు మళ్ళా రెండోసారి మూడోసారి అంటే బాగుండదు కదా.
అటు చేశారు ఇప్పుడు.
సర్లే, వాళ్ళు చేసినా మనం మార్చాలి కదా. ఇంకా వాళ్ళు ఎప్పుడు. మీ అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఫార్మా డ్రగ్స్ కంపెనీల మాఫియా విజృంభించి ప్రజారోగ్యం పైన పెద్ద ఎత్తున దాడి చేస్తూ ఉంది. జీవించేటువంటి హక్కును రాజ్యాంగం కల్పిస్తే ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి మందులు చాలా పెద్ద ఎత్తున మార్కెట్లోకి బోగస్ మెడిసిన్స్ పేరుతో ఎక్స్పైరీ డేట్ అయినటువంటి మందులు డంప్ చేసి వాటికి పేర్లు మార్చి స్పెల్లింగ్ మిస్టేక్స్ను లిఫ్ట్ చేసి పెద్ద ఎత్తున అదే మందులను వాడుతూ ఉన్నారు. 10 సంవత్సరాల క్రితం నిషేధిత మందులను సైతం భారతదేశంలో, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో చిన్నపిల్లలకు సంబంధించినటువంటి టానిక్లను కూడా ఈరోజు నిషేధిత మందులను మార్కెట్లో పెద్ద ఎత్తున అమ్మడవుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున అమ్ముతూ ఉన్నా కూడా డ్రగ్స్ కంట్రోలింగ్ అధికారులు ఏమాత్రం కూడా చర్యలు తీసుకున్నటువంటి పాపాన పోవడం లేదు. సంవత్సరానికి దాదాపు 1000 కోట్ల రూపాయలు ఈరోజు ఫార్మా కంపెనీలు ఈ యొక్క మెడిసిన్స్ను అమ్మకానికి పెట్టేటువంటి నేపథ్యంలో వాటిని ఇచ్చేటువంటి ఈ కంట్రోల్ చేయాల్సినటువంటి అధికారులకు 1000 కోట్ల రూపాయలు లంచాలు ఇస్తున్నారంటే ఏ స్థాయిలో మెడికల్ మాఫియా విజృంభించిందో ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నేతృత్వంలో రేపు 14వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెడికల్ మాఫియా పైన ఆందోళన కార్యక్రమానికి మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా ఆరోగ్యాన్ని కోరుకునేటువంటి ప్రతి వాళ్ళు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు 60,000 పైచిలుకు మెడికల్ స్టోర్లు ఉన్నాయి. ఆ మెడికల్ స్టోర్లో పనిచేయాల్సినటువంటి విద్యార్హత బీఫార్మసీ, ఎంఫార్మసీ తత్సమానమైనటువంటి విద్యార్హతలు ఉండాలి. కానీ అలాంటి విద్యార్హతలు లేకుండానే ఆ సర్టిఫికెట్లను మెడికల్ షాప్ యజమానులు కొనుగోలు చేసి వారికి సంబంధించినటువంటి అర్హత లేనటువంటి వారితో ఈరోజు ఆ మెడికల్ స్టోర్లో పనిచేయిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో దాదాపు 30,000 పైచిలుకు గతంలో ఎంఫార్మ్స్ చేసి మెడికల్ సర్టిఫికెట్లు కలిగి వివిధ మెడికల్ షాపులో ఉన్న వాళ్ళు చనిపోయారని చెప్పేసి గణాంకాల వైపు చెప్తా ఉన్నాయి. కానీ ఆ చనిపోయినటువంటి సర్టిఫికెట్లే రన్ చేస్తున్నారు తప్ప ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఎంఫార్మసీ, బీఫార్మసీ చదివినటువంటి వాళ్ళతో ఆ పోస్టులు ఫిలప్ చేసేటువంటి పరిస్థితి కూడా లేనటువంటిది. ఎందుకంటే ప్రజారోగ్యానికి అత్యంత ముఖ్యమైనటువంటిది చదువుకున్నటువంటి వాడు మెడికల్ స్టోర్లో ఉండాలి, ఆ ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాటి ఇవ్వాలి తప్ప అట్లా కాకుండా ఈరోజు అనర్హత కలిగినటువంటి వాళ్ళతో నియామకం చేపట్టినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. పైగా మొన్న కరోనా టైంలో మనందరం కూడా గమనించాం, డోలో 650 దానికి సంబంధించిన దాంట్లో విచ్చలవిడిగా తయారు చేశారు. ఆ విచ్చలవిడిగా తయారు చేసిన దానిపైన కూడా ఈ ప్రభుత్వం ఏదైతే డ్రగ్స్ కంట్రోల్ అధికారులు ఉన్నారో ఇది ఇట్లా చేయకూడదని చెప్పేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిఫారసులు చేసినప్పటికి కూడా అలాంటి చర్యలు ఏ ఒక్కటి జరిగినటువంటి పాపాను పోలేదు. ఈరోజు డాక్టర్లు చాలామంది మంచి డాక్టర్లు ఉన్నారు. వైద్యాన్ని వ్యాపారంగా మార్చకుండా వైద్యో నారాయణ హరి అని చెప్పి భావించేటువంటి గొప్ప డాక్టర్లు ఉన్నారు. కానీ అలాంటి వాటి స్థానంలో ఈరోజు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల పేరుతో వచ్చి ఆదాయమే మార్గంగా ప్రజల యొక్క అనారోగ్యమే పెట్టుబడిగా మార్చుకొని ఈరోజు అనారోగ్యంతో వ్యాపారం చేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇలాంటి వాటిని నియంత్రించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. ఒకవైపునేమో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చేసినటువంటి సూచనల ప్రకారం 10,159 మందికి ఈరోజు ఒక్క డాక్టర్ ఉన్నాడు. కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది 1000 మందికి ఒక డాక్టర్ ఉండాలి.